ఈరోజు కరీంనగర్ ప్రెస్ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించిన మాదిగ మేధావుల ఫోరం కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో గౌరవనీయులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి కృతజ్ఞత సదస్సు. గత ముప్పై సంవత్సరాలుగా మాదిగ మరియు మాదిగ ఉపకులాల చిరకాల కోరిక అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్లను భారత ఉన్నత న్యాయస్థానం తీర్పుకు అనుగుణంగా.
రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆరేపల్లి రాజేందర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ప్రొఫెసర్ నతానియల్ గారిని, అదేవిధంగా బంధు సొసైటీ అధ్యక్షులు మన ట్రెజరర్ రాంబాబు గారిని, అదేవిధంగా మా బంధు సొసైటీ అధ్యక్షులు పల్లెల వీరస్వామి గారిని, అదేవిధంగా ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారిని, అదేవిధంగా కరీంనగర్ బాధ్యులు కుమారస్వామి, బెజ్జంకి కృష్ణయ్య గారు, సో మిగతా అందరికీ పేరు పేరున ఉద్యమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రాష్ట్ర అధ్యక్షులు ఆరేపల్లి రాజేందర్ గారిని కోరుతాను. ధన్యవాదాలు.
నా శ్రీనివాస్ గారు, జిల్లా అధ్యక్షులు కరీంనగర్, అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో ఏదైతే ఎస్సీ వర్గీకరణను ఎస్సీ వర్గీకరణ గురించి ఏదైతే ఆమోదం తీసుకున్నారో దాని మీద ముఖ్యంగా భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆగస్టు ఫస్ట్ రోజు మరి అసెంబ్లీ సాక్షిగా మేము మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రము వర్గీకరణ అమలు పరుస్తుందని ఒక మాట ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఆ మాటకు అనుగుణంగా నిన్న అసెంబ్లీలో మరి ఏబీసీ అంటే వన్ టూ త్రీ గ్రూప్స్గా యాభై తొమ్మిది కులాలు ఏదైతే ఉన్నాయో ఎస్సీ కులాలు యాభై తొమ్మిది కులాలను మూడు కులాలుగా మూడు గ్రూపులుగా విభజించి మరి ఏకసభ్య కమిషన్ ఏదైతే సబ్మిట్ చేసిందో ఆ రిపోర్టు ఆ రిపోర్టును పరిశీలించి అదేవిధంగా మినిస్ట్రీ సబ్ కమిటీ ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉందో దాన్ని కూడా పరిశీలించిన తర్వాత నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో ప్రజెంట్ చేయడము, దాన్ని అన్ని పార్టీల అనుమతితో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు వివిధ పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం మాదిగ మేధావుల ఫోరం తరఫున. ముఖ్యంగా ముప్పై సంవత్సరాల మరి పోరాటం ఏదైతుందో మాదిగ మాదిగ ఉపకులాలది అందరికీ సమానంగా అవకాశాలు రావాలనేది దీని యొక్క ప్రధాన ఉద్దేశంగా ముప్పై సంవత్సరాల పోరాటానికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు పలికిరని మేము అనుకుంటున్నాము. ఈ ముగింపు ద్వారా మరి అనేకులు ఎవరైతే అణగదొక్కబడిన కులాలు, అణగారిన కులాలు, ఇంతవరకు ఏదైతే రిజర్వేషన్ ఫలాలు పొందుకోలేని ఫలా కులాలు ఏదైతే ఉన్నాయో బుడిగ జంగాలు కావచ్చు, దక్కలి, మాస్కి, సింధు, ఇంకా వివిధ అణగారిన కులాలు, ఇంకా విద్యకు నోచుకొని కులాలు, ఉద్యోగాలకు నోచుకొని కులాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వర్గీకరణ ద్వారా ఉపాధి దొరుకుద్ది, విద్య దొరుకుద్ది అనేది మేము ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం. ఒక మేధావి వర్గంగా, ఒక మాదిగ మేధావుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఒక చరిత్రకు ఎక్కి ఇచ్చాడు. ఎందుకంటే ఇది ఇంకా కొనసాగితే మరి ఎస్సీలలోనే ఒక విభేదాలు తారస్థాయికి చేరిన వేళ ఈరోజు దీనికి మరి ముఖ్యమంత్రి గారు ముగింపు పలికి వన్ టూ త్రీ గ్రూప్స్గా, group one, group two, group three గ్రూప్గా, గ్రూప్ వన్లో మరి బుడిగ జంగాలు, మరి ఇంకా కొన్ని కులాలు, అదేవిధంగా గ్రూప్ టూలో మాదిగలు, మాదిగ ఉపకులాలు పద్దెనిమిది కులాలు, అదేవిధంగా గ్రూప్ త్రీలో మాల ఉపకులాలు ఇరవై ఐదు కులాలు కలిపి ఫస్ట్ గ్రూప్లో వన్ పర్సెంట్, సెకండ్ గ్రూప్లో నైన్ పర్సెంట్, థర్డ్ గ్రూప్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్ పర్సెంట్ను ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. ఒక శాస్త్రీయబద్ధంగా మరి ఏదైతే జస్టిస్ కమిషన్ ఏదైతే ఏకసభ్య కమిషన్ ఉందో ఆ రిపోర్టు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను ఉన్నది ఉన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేసినందుకు మరొకసారి మాదిగ మేధావుల తరఫు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము, అభినందిస్తా ఉన్నాము. ఎందుకంటే ఇంకా అట్టడుగున్నటువంటి అణగారిన ప్రజలకు ఇది మేలు జరుగుతుంది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి, కంపల్సరిగా దీని ద్వారా సామాజిక న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే ఇది మాల మాదిగల పంచాయతీ కాదు, ఇది సామాజిక న్యాయం కోసము సుప్రీంకోర్టు ఎంతో దూరదృష్టితో సబ్ క్లాసిఫికేషన్ చేసుకోవచ్చు. ఏదైతే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉందో దాన్ని మీరు వాళ్ళ ఆర్థిక, విద్య మరియు రాజకీయ స్తోమతను బట్టి ఇంపేరికల్ డాటా తీసుకొని మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అనేది ఏదైతే తీర్మానం ఏదైతే తీర్పు ఇచ్చిందో సుప్రీంకోర్టు, దానికి అనుగుణంగా మరి ఈరోజు ఈ యొక్క వర్గీకరణ జరిగిందని మేము అందరం కూడా భావిస్తా ఉన్నాము. కంపల్సరీగా దీని ద్వారా సామాజిక న్యాయం జరుగుతుందని మాదిగ మేధావుల ఫోరము గట్టిగా నమ్ముతుంది, విశ్వసిస్తుంది. సరే, వర్గీకరణ జరిగినప్పుడు చిన్న చిన్న ఏమన్నా కొంచెం ఒక హాఫ్ పర్సెంట్ అటు వచ్చేది ఉండే ఇటు వచ్చేది ఉండే ఏమన్నా డిస్కషన్ ఉన్నా ఓవరాల్గా మాత్రము మేము స్వాగతిస్తున్నాము ముఖ్యమంత్రి గారి డిసిషన్కు, మరి రిపోర్ట్ ఇచ్చినందుకు. దీన్ని అందరం కూడా మేము ఈ పోరాటంలో భాగమైనాం కాబట్టి మొదటి నుంచి మేధావి వర్గము, విద్యావంతులు, నిరుద్యోగులు, ఉప